హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో నవగ్రహ తిరుపతుల్లో ఒకటైన ఇరత్తాయ్ తిరుపతి ఆలయం గురించి తెలియచేస్తున్నాము. నవతిరుపతి దేవాలయములందు ఇరత్తాయ్ తిరుపతి దేవాలయములుగా పిలువబడు దేవపిరన్ మరియు అరవిందలోచన పెరుమాళ్ దేవాలయములు తమిళనాడునందు తూత్తుకుడి జిల్లా తొలవిల్లిమంగళం గ్రామమునందు తిరునల్వేలికి ఇరవై రెండు కిలోమీటర్ల దూరములో తామ్రపర్ణి నదీ తీరమున అడవి మధ్య ఉన్నవి. తమిళ ఇరత్తాయ్ అనిన తెలుగులో కవలలు అని అర్థము. కవల దేవాలయములని పేరొందిన దేవపిరన్ మరియు అరవిందలోచనార్ పెరుమాళ్ తిరుపతి దేవాలయములందు దేవపిరన్ ఆలయము ఉత్తరముగాను అరవిందలోచనార్ ఆలయము దక్షిణముగానున్నవి. దేవపిరన్ ఆలయమునందు కరుపిరన్ మూర్తి తూర్పు దిక్కువైపు నిలబడి మరియు అరవిందలోచన పెరుమాళ్ ఆలయమునందు మూర్తి తూర్పువైపు కూర్చొని ఉంటాయి. ఈ క్షేత్రములు పన్నెండు మంది కవులు అయిన ఆళ్వారులు దివ్యప్రబంధమునందు కీర్తించిన విష్ణుభగవానుని నూట ఎనిమిది దివ్యదేశములలోనివి. దేవపిరన్ మరియు అరవింద లోచనార్ పేర్లతో ప్రసిద్ధమైన ఈ రెండు ఆలయములు ఒకదాని ప్రక్క మరొకటి వంద మీటర్ల దూరంలో నుండును. దేవపిరన్ ఆలయము రాహు స్థలము మరియు అరవిందలోచనార్ పెరుమాళ ఆలయము కేతుస్థలముగా పరిగణింపబడుచున్నవి. ఆలయములకు రెండేసి ప్రాకారములు ఉన్నవి. ఈ ఆలయములందలి మూర్తులను కలువలతో పూజించిన వారికి అన్ని పాపముల నుండి విముక్తి పొందెదరు అని నమ్మకం. దేవపిరన్ ఆలయము దేవపిరన్ ఆలయము కేతుస్థలముగా తెలుపబడినది. పురాణములందు తెలిపిన ప్రకారం దేవలోకమునకు చెందిన విద్యాధరుడు తన భార్యతో ఉల్లాసముగా గడుపు సమయమునందు కుబేరుని దాటివెళ్ళుట తటస్థించినది. విద్యాధరుడు కుబేరుడిని అలక్ష్యము చేయుట కుబేరునికి కోపము వచ్చి విద్యాధరుని బరువు తూచు తరాజు లేదా తులాదండంగా, వాని భార్యను విల్లుగాను మారెదరని శపించినాడు. విద్యాధర దంపతులు కుబేరుని వేడుకొనగా కుబేరుడు శాంతించి వారిని తామపర్ణినదికి ఉత్తర భాగముననున్న కేదారనిలయం అనుస్థలమునకు వెళ్లి మహావిష్ణువున గురించి తపస్సు చేయమని వారికి సమయము వచ్చినప్పుడు శాపవిమోచనము కలుగునని తెలిపినాడు. కుబేరుడు తెలిపిన ప్రకారము వారు శుభప్రభుడు అను మహర్షి ఆ ప్రాంతము నుండి ప్రయాణించుచు ఆ ప్రదేశము దైవసంబంధమైనదిగా తలచినాడు. అచ్చట మహర్షి ఒకయాగము చేయవలెనని తలచి తన శిష్యులను ఆ ప్రాంతము శుద్ధిపరచమని చెప్పగా ఆ ప్రాంతమునందు తులం మరియు విల్లు కప్పిపెట్టబడియున్నట్లు కనుగొని ఆశ్చర్యపడినారు. వారు వాటిని పైకిలేపు ప్రయత్నమునందు విద్యాధరునికి ఆతని భార్యకు శాపవిమోచనము కలిగి శుభ్రప్రభునికి కృతజ్ఞతలు తెలిపి దేవలోకమునకు వెడలినారు. మహావిష్ణువు ఇచ్చట దర్శనము ఇచ్చి మహర్షి ద్వారా వారిని శాపవిముక్తులను చేయుటవలన నారాయణుడు ఇచ్చట దేవపిరన్ పేరుతో ప్రసిద్ధుడు అయినాడు. తుల మరియు విల్లు శాపవిముక్తులు అయిన కారణమున ఈ ప్రదేశము తులవిల్లిమంగళం లేదా తోలవిల్లిమంగళం అని పేరు వచ్చినది. చిన్నాలయమైనను అందమైన దేవపిరన్ ఆలయముకు రాజగోపురము లేదు. ఆలయ స్తంభములలో సున్నితమైన రాతిశిల్పాలు చెక్కబడి ఉన్నాయి. నిలుచున్న భంగిమలో మూలవిరాట్ దేవపిరన్ మరియు ఇంద్ర, వాయు మరియు వరుణునికి ప్రత్యక్షనైన శ్రీదేవి మరియు భూదేవి సమేత ఉత్సవమూర్తి శ్రీనివాసన్ ఈ ఆలయమునందు దర్శననిచ్చేదరు.
దేవపిరన్ కేతుగ్రహమునకు అధిపతి. కేతుగ్రహ ప్రభావము మానసిక అనారోగ్యం, భౌతిక సంపద నుండి వేరుచేయడం మరియు కుటుంబ సంబంధాలను సూచిస్తుంది. కేతుగ్రహము జన్మకుండలిలో లేదా జాతకచక్రమందు నీచ స్థానంలో ఉన్నట్లయిన నిరాశ, జ్ఞానము లేకపోవడం మరియు పూర్వీకుల నుండి శాపాలను కలిగిస్తుంది. వైద్య వృత్తిలో మరియు ఆధ్యాత్మిక వృద్ధిలో సానుకూల ఫలితాలు పొందటానికి కేతు యొక్క శాపం మరియు అతని చెడుశక్తుల నుండి బాధపడుతున్న ఉపశమనం పొందడానికి కేతుగ్రహ అధిపతి అయిన దేవపిరన్ను పూజించిన కేతుగ్రహ దుష్ఫలితముల నుండి విముక్తి పొందేదరు. అరవిందలోచన పెరుమాళ ఆలయం. రాహుస్థలముగా పేరొందిన అరవిందలోచన పెరుమాళ ఆలయము తిరుతొలవిల్లి మంగళంనందుకల మహావిష్ణువుకు చెందిన రెండు ఆలయములలో నూట ఎనిమిది దివ్యదేశములలోనూ మరియు నవతిరుపతులందు ఒకటి. ఆలయం నందు మహావిష్ణువు అరవిందలోచనారాణియు లక్ష్మీదేవి కరుంతదంకన్నై పేర్లతో ప్రసిద్ధులు. తామ్రపర్ణినదీ తీరమున దేవాపిరన్ ఆలయమునకు సుమారు తొంభై మీటర్ల దూరములోనున్నది. ఆలయము తమిళనాడు దేవాదాయ శాఖ వారి పర్యవేక్షణయందు ఉన్నది. కథనము ప్రకారము ఆత్రేయసుప్రభ అనుఋషి ఈ ప్రదేశమునందు యాగము చేయగోరి యాగమునకు అనుగుణముగా నేలను దున్నుచుండగా బరువుతూచు తరాజు లేదా తులాదండం మరియు ఒక బాణము కనుగొనినారు. ఆవిరెండును శాపవశాత్తు వేరుపడిన దేవతలు. వారికి శాపవిముక్తి కలిగి అటుపిమ్మట ఋషియాగము పూర్తి చేసినాడు. ఆచటికి దగ్గరలో కల ఒక కొనేరునందలి కమలముల నుండి మహావిష్ణువు వెలువడి దర్శనము ఇచ్చినాడు. అందువలన స్వామికి అరవిందలోచనార్ అని పేరు వచ్చినది. అరవిందలోచన పెరుమాళ ఆలయమునందు విష్ణువు అరవిందలోచనార్ గాను లక్ష్మీదేవి కరుంత దానకన్నిగాను పిలువబడుతున్నారు. అరవిందలోచన పెరుమాళ్ రాహు గ్రహమునకు అధిపతి. జన్మకుండలిలో లేదా జాతకములో రాహువు నీచస్థితిలో ఉన్న శారీరక అనారోగ్యము, పెద్దల శాపములు, నిరాశ మున్నగు బాధలు కలుగజేయును. క్రోధాకార లేదా వరాహ నృసింహుని సేవించిన రాహుబాధల నుండి విముక్తి లభించును. అరణ్య ప్రాంతము ఆగుటవలన ఆలయము ఉదయం ఎనిమిది నుండి ఒంటిగంట వరకు తిరిగి రెండు నుండి ఆరు వరకు తెరచి ఉండును. తమిళ వైకాసి, మే, జూన్ మాసమునందు ఐదు రోజులు నవతిరుపతి దేవాలయములలో జరుపబడు గరుడ్సేవ ఉత్సవమునందు తొమ్మిది ఆలయముల ఉత్సవమూర్తులను గరుడ్వాహములపై ఊరేగింపుగా అల్వర్ తిరునగిరి ఆలయమునకు చేర్చెదరు. తొమ్మిది ఆలయములందు ఆలయమూర్తుల శ్లోకములను పారాయణ చేయుచు ఒక పల్లకిలో అల్వర్ తిరునగిరి నమ్మాళ్వారు ఉత్సవమూర్తిని ఈ ప్రాంతములోని పొలముల ద్వారా ఊరేగింపుగా నవతిరుపతులు త్రిప్పి, రెండపల్లకీనందు తిరుకల్లూరు నుండి మధురకవి ఆళ్వారు ఉత్సవమూర్తిని తొమ్మిది ఆలయ ప్రాకారములందు ఊరేగించి తొమ్మిది ఆలయమూర్తులకు చెందిన గరుడ్వాహనములతోపాటు చివరిగా రాత్రికి అల్వర్ తిరునగిరి ఆలయమునకు చేర్చి దివ్యక్షేత్రములైన నవతిరుపతులు సంతోషముగా నుండవలెనని ప్రార్థించుచు నూట ఎనిమిది దివ్యదేశములలోవలెనే మంగళాశాసనము పఠింతురు. ఈ ప్రాంతములో జరుగు ఈ ముఖ్యమైన ఉత్సవమును అనేకవేల మంది భక్తులు తిలకించెదరు. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.